బీజేపీ జనసేన దూరం కావడం వల్ల టీడీపీకి లాభమా నష్టమా అన్న దానిపై ఓటర్లలో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. దీనిపై lagadapati survey బృందం తమ సర్వే చేయాల్సిన ప్రశ్నల్లో దీనిని కూడా చేర్చుకుంది. టీడీపీకి బీజేపీ దూరం కావడం వల్ల దూరమయ్యే ఓట్లు ఒక శాతం లోపే ఉంటాయని, అదే సమయంలో ముస్లిం మైనార్టీలు దగ్గర కావడం వల్ల టీడీపీకి ఆరు శాతం ఓట్లు లాభమని రాజగోపాల్ తేల్చారట. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాయలసీమలో వైసీపీకి ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి మైనార్టీల మద్దతు ఉపయోగపడింది. ఆ మద్దతు టీడీపీకి వస్తే ఫలితం ఎలా ఉంటుందో నంద్యాల ఉప ఎన్నిక నిరూపించింది. ఈసారి రాయలసీమలో అదే కారణంగా టీడీపీకి లాభమని సర్వేలో తేలింది. దీనివల్ల ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలిపోతుంది. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే జరిగి వైఎస్ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి రాగలిగింది. ఇప్పుడు అదే జరుగుతుందని సామాజిక సమీకరణాలను బట్టి సర్వేలో వెల్లడైందని రాజగోపాల్ సీఎంకు నియోజకవర్గాల వారీగా రిపోర్టులు పంపారని ఆ పార్టీ నేత ఒకరు చెప్పారు. మరోపక్క కేఏ పాల్ వలన కూడా వైసీపీకి నష్టం జరిగే అవకాశం ఉందని సర్వేలో వ్యక్తమైనట్టు సమాచారం. ప్రజాశాంతి పార్టీకి అసలు అభ్యర్థులు దొరుకుతారా అని లైట్ తీసుకున్న వైసీపీ ఇప్పుడు ఆ పార్టీ తమకు పెద్ద ముప్పులా మారిందని అంగీకరిస్తున్నారు. జెండా, ఎన్నికల గుర్తు, పార్టీ అభ్యర్థుల పేర్లు ఒకేలా ఉండడం నష్టంగానే అని అంచనా వేస్తున్నారు. పాల్కు క్రైస్తవ మత ప్రబోధకునిగా మంచి పేరుంది కాబట్టి ఆయన పార్టీ క్రైస్తవుల ఓట్లు చీల్చుకుంటుందని, అది వైసీపీకి నష్టం చేస్తుందన్న వరకే వైసీపీ నేతలు ఆలోచించారు. కానీ పాల్ మాత్రం వైసీపీ అగ్రనేతలు ఊహించినంత రాజకీయం చేశారు. ఫ్యాన్ను పోలి ఉండే గుర్తును కేటాయింప చేసుకున్నారు. అంతకు మించి వైసీపీకి షాక్ ఇచ్చేలా ఒకే పేర్లతో అభ్యర్థులకు బీ ఫామ్స్ పంపిణీ చేశారు. పాల్ రాజకీయం చూసి వైసీపీ బిత్తరపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పాల్ పోటీ చేస్తే దెబ్బ పడేది ఎవరికి? కనీసం బూత్కి పది ఓట్లు చీలినా మైనస్ అయ్యేది ఎవరికి? క్రిస్టియన్లు ఎవరికి ఓటు బ్యాంక్ అంటే అక్కడే అర్థమైపోతుంది. అందుకే కేఏ పాల్ క్రియాశీలకమవుతున్నారు. ఇది క్లియర్. రాజకీయం ఎలా ఉంటుందో, జగన్ లాంటి వాడికి పరిస్థితి ఎంత జటిలంగా ఉంటుందో తెలుస్తుంది ఇక్కడే.